అందరికీ నమస్కారాలు. నా పేరు అమల కామేశ్వరి, మా శ్రీకాకుళం జిల్లా. నేను ఓటు కొరకై ఈ చైతన్య గీతాన్ని రాసి ఆలపిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చినాయి వచ్చినాయి ఎన్నికలు వచ్చినాయిరా, ఓటేద్దాము పదరా. వచ్చినాయి వచ్చినాయి ఎన్నికలు వచ్చినాయిరా, ఓటేద్దాము పదరా. వెనక్కు తగ్గినావంటే ప్రజాస్వామ్యానికి పట్టెను గ్రహపాటు. న్యాయానికి ఓటేయకుంటే అన్యాయము రజమేలునురా. మంచికి నీ ఓటు, మనసుకి నీ ఓటు. వచ్చినాయి వచ్చినాయి ఎన్నికలు వచ్చినాయిరా, ఓటేద్దాము పదరా. పంచవర్షములు హారతి పట్టగ నడుం బిగించి సత్తా చూపర సగటోడా. జంకి జంకి నువ్వున్నావంటే జంకులేని దుర్మార్గపు నీడలు సాగెరా. ఓటు నోటికి అమ్ముడు పోక వారధిలాగా నిలబడు శక్తికి ఓటేయరా. గెలుపుకు అస్త్రం నీవేనురా, గెలుపుకి అస్త్రం నీవేనురా. వచ్చినాయి వచ్చినాయి ఎన్నికలు వచ్చినాయిరా, ఓటేద్దాము పదరా. చైతన్య గీతము పాడర నిండుగా, దండగంట నువ్వు ఉండక కదలక ముందుగా. నీతి ఫలముల చెట్టుకై పాటు పడుమురా యుక్తిగా. నీడ కాచుచు కాపరి అయి తగు న్యాయ చలముల నీటికై. స్వేచ్ఛ హక్కుల జెండాలతో మది నింపుకొనుమురా మెండుగా. ఓటు వేయగా కదలరా, కాసింత తెలివిగా మసలరా. ఓటు వేయగా కదలరా, కాసింత తెలివిగా మసలరా. వచ్చినాయి వచ్చినాయి ఎన్నికలు వచ్చినాయిరా, ఓటేద్దాము పదరా. వెనక్కు తగ్గినావంటే ప్రజాస్వామ్యానికి పట్టెను గ్రహపాటు. న్యాయానికి ఓటేయకుంటే అన్యాయము రజమేలునురా. మంచికి నీ ఓటు, మనసుకి నీ ఓటు. వచ్చినాయి వచ్చినాయి ఎన్నికలు వచ్చినాయిరా, ఓటేద్దాము పదరా. ధన్యవాదాలు.